హాయ్ అండి, welcome back to our channel Machani Padma vlogs. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేనైతే మామిడికాయ పచ్చడి అనేది పెడుతున్నానండి. నేను ఎలా పెడతానో, విలేజ్ స్టైల్లో నేను ఎలా పెడతానో ఈ వీడియోలో చూసేయండి. అమ్మమ్మ కాలం నాటి నుండి వస్తుందన్నమాట ఈ ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఎందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అనేది ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి సజెస్ట్ అయితే అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అనేది చేయండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూడండి, మామిడికాయలు అనేది ఇలా ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దీనిపైన తెల్లగా పుట్టులాగా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకొని పొడి క్లాత్తో అనేది శుభ్రంగా తుడుచుకోవాలండి. అప్పుడు తేమంతా పోయి మంచిగా ఉంటాయి అన్నమాట ముక్కలు. ఇలా క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి ఒక దాంట్లోకి. ఇవి 2.5 మానికలండి, 2 మానిక 2.5 మానికలు అనమాట ముక్కలు. 2.5 మానికలకి 100 గ్రాములు మెంతిపొడి వేసానండి. మెంతిపొడి అనేది శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఒక లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పౌడర్ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఆవాలండి, ఆవాలు 100 గ్రాములకి 150 దాకా అండి. 150 గ్రాములు, 100 గ్రాములు మెంతిపొడి అయితే 150 గ్రాములు ఆవపిండి అనమాట. ఆవపిండి కూడా మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా వేసేసుకోండి. ఒక మానికండి 3 గిద్దెలు ఉప్పు, 3 గిద్దెల కారం అనమాట. ఒక మానికకి 3 గిద్దెలు ఉప్పు, 3 గిద్దెల కారం. ఇవి 2.5 మానికలు ఉన్నాయి కాబట్టి నేనైతే 3 గిద్దెలు ఉప్పు, ఒక్కొక్క మానిక చొప్పున 3 గిద్దెలు ఉప్పు, 3 గిద్దెల కారము, అలా నేను 7.5 కప్పుల దాకా తీసుకున్నానండి. 7.5 కప్పుల దాకా కారము, అలానే 7.5 కప్పుల దాకా కల్లుప్పు అండి. కల్లుప్పు శుభ్రంగా అనేది ఎండబెట్టుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. మెత్తగా అనేది మిక్సీలో పట్టుకొని 7.5 గిద్దెలు కల్లుప్పు, అలానే 7.5 గిద్దెలు కారం అనమాట. ఇవి అనేది మొత్తం అనేది ఇలా వేసేసుకోండి, ముక్కల్లోకి అనేది వేసేసుకోండి. ఎప్పుడైనా ఒకటే గమనించుకోండి, మామిడికాయ పచ్చడి అనేది మీరు కల్లుప్పు అనేది ఎండబెట్టుకోవాలి. ఒక గంట సేపన్నా మ్యాక్సిమం ఎండలో పెట్టుకుంటే మనకి డ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు తడి తడిగా ఉండకుండా పొడిగా ఉంటుందన్నమాట. కల్లుప్పు అనేది పౌడర్ చేసుకున్న మంచిగా పొడిగా ఉంటుంది. 7.5 కప్పులు కారం అనమాట. ఇప్పుడు మనం ముక్కలు 2.5 మానకలు కాబట్టి మానకి ఒక్కొక్క మానక చొప్పున 3 గిద్దెలు ఉప్పు, 3 గిద్దెల కారం. ఒకవేళ మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే 2 గిద్దెలు ఉప్పు, 2 గిద్దెల కారం అనేది వేసేసుకోండి. అలానే చిన్నెల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకొని కూడా చిన్నెల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను పావు కేజీ దాకా చిన్నెల్లిపాయలు అనేది వేసానండి.
ఇలా వేసేసుకొని బాగా ముక్కలు అనేది మొత్తం అనేది ఉప్పు కారం అంతా కలిసేటట్టు మీరు కలుపుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలా నేనైతే ఇందులో అయితే వేడి నూనె అయితే పోయట్లేదండి. ఇది పాతకాలం నుండి అమ్మమ్మ కాలం నాటి నుండి చేసే మామిడికాయ పచ్చడి. విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో మేము ఎలా చేస్తామో అలానే యాజ్ it ఈస్గా మీకు చెప్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అండి, మీరు ఇక్కడ వాడుకోవాల్సింది మంచి కర్నూలు అండి, ఒరిజినల్ ఆయిల్ అనేది ఉంటుంది కర్నూలు. అది తీసుకొని 2.5 కేజీ 2.5 మానకలు మామిడికాయలకి 2 కేజీలు దాకా పట్టిందండి నాకు ఆయిల్ అనేది. 2 కేజీలు అయితే ఆయిల్ అనేది వేసేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకొని చూడండి, బాగా ముక్క అనేది బాగా పీల్చేస్తుంది అనమాట. ఇలా 2 మానకలు 2 కేజీల దాకా శనగ నూనె అనేది వేసుకోండి. కర్నూలు అండి, గుర్తుపెట్టుకోండి, మామిడికాయ పచ్చడికి కర్నూలు అనే ఆయిలే వాడాలి. అదైతేనే మామిడికాయ పచ్చడి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా ముక్కలకి నూనె అంతా పట్టి మంచిగా అంతా ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఇది అనేది మనం 3 రోజులు అనేది ఇలానే ఉంచేసుకోవాలండి. 3 రోజులు ఉదయం సాయంత్రం కలదిప్పుకుంటూ ఉండాలి. అలా 3 రోజులు అనేది మీరు కలదిప్పుకుంటూ ఉంటే ఫైనలీ ఇలా ఉంటుందన్నమాట. 3 డేస్ తర్వాత మామిడికాయ పచ్చడి అనేది ఉప్పు కారం మొత్తం కలిసిపోయి ముక్కలకి ఆ పులుపు అనేది గుజ్జుకు అనేది వచ్చి పులుపు అనేది బాగా ఫ్లేవర్ అనేది టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. 3 డేస్ తర్వాత మీరు ఒక గాజు గ్లాస్లో అయినా లేదా జాడీలు ఉంటాయి కదండి, జాడీల్లో అయినా ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ దబరాలో ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి అంతా తీసాం కదా, ఇందులోకి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని అబ్బా తింటే అండి మామూలుగా అయితే ఉండదు. ఇలా కలుపుకొని తింటే ఆ రుచే వేరండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా అసలుకి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇలా కలుపుకొని తినడం వల్ల. ఇలా చూస్తుంటే అమ్మమ్మ వాళ్ళు ఎలా చేసి పెడతారో యాజ్ it ఈస్గా అలానే ఉంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు, మీరు కూడా ఈ పచ్చడి అనేది ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.